రైతన్నల కోసం రోడ్డెక్కిన మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గణపతి బప్ప మోరియా, రైతన్నలకు కావాలి యూరియా అంటూ నినాదాలు చేశారు. CONGRESS ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయడం లేదని రైతన్నలతో కలిసి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో చెన్నారావుపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ ఆఫీస్ వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి.
ఈరోజు చెన్నారావుపేట మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీసు ముందు చేసినటువంటి ఆందోళనలో ఇలా రైతాంగం అందరూ కూడా స్వచ్ఛందంగా కదిలొచ్చి ఇవాళ సంఘీభావం తెలిపారు. ముఖ్యంగా ప్రధానంగా మూడు డిమాండ్లు. ఒకటి, అదను దాటిపోతున్నది. వరి పంటకైనా, మొక్కజొన్నకైనా, పత్తి పంటకైనా ప్రధాన పంటలు అయినటువంటి ఈ పంటలకు అదను దాటిపోతున్నది. గత నెల రోజులుగా యూరియా షార్టేజ్ ఉన్నది. ఎన్నిసార్లు తిరిగినా యూరియా బస్తా దొరకలేదు. ఇవాళ బాలునాయక్ అనేటువంటి ఒక గిరిజన బిడ్డ మూడు ఎకరాల పత్తి పంటను ఇలా మొత్తం కూడా తీసేసే పరిస్థితి దాపురించిందంటే సమస్య తీవ్రత ఏ మేర ఉందో అర్థం చేసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి REVANTH REDDY గారు, వ్యవసాయ మంత్రి తుమ్మల గారు, స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకోండి. ఇలాంటి పరిస్థితికి కారణం మీరు కాదా? మీ యొక్క నిర్లక్ష్యం వల్ల, దున్నపోతు మీద వర్షం పడ పడ్డట్టు మీ ఆలోచనల యొక్క విధానం వల్ల ఇలా సామాన్య రైతులు, కడుబీద రైతులు ఇలా రోడ్ల మీదకి వచ్చే దుస్థితి వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో చూసినటువంటి ఆందోళనలు మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ రైతులు ఎక్కడ కూడా ఎక్కడ ఏ సెంటర్ పోయినా, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పోయినా ఎన్ని రోజులు నిలబడ్డా ఒక బస్తా దొరికే పరిస్థితి లేదు. ఇవాళ మీ ఇక్కడ ఆందోళన అని చెప్పంటే ఇవాళ పొద్దున్నే ఒక లారీ పంపించిల్లు. జిల్లాలో ఎక్కడ లేకుండా ఒక లారీని మాత్రం చెన్నారావుపేట హెడ్ క్వార్టర్ పంపించిల్లు. ఇలా పది శాతం రైతులు కూడా సరిపోలేదు. పది పదిహేను రోజులుగా ఈ జిల్లాలో యూరియా డిస్ట్రిబ్యూషన్ ఆగిపోయింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఆగిపోయింది. ముఖ్యమంత్రి తుమ్మల మరి ముఖ్యమంత్రి గారితో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతున్నారు. ఈ నెల చివరన రెండు మూడు రోజుల్లో రాబోతున్నది యూరియా ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులు వస్తుందని చెప్పి శుభవార్త చెప్పినట్టు చెప్తా ఉన్నారు. అయ్యా, మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా షార్టేజ్ అని చెప్పి మీరు ప్రభుత్వ ప్రకటన చేసిండ్రు. మూడు లక్షల టన్నుల యూరియా షార్టేజ్ ఉంటే రోజుకు పదకొండు వేల మెట్రిక్ టన్నుల ఉపయోగం ఉంటుంది రాష్ట్రంలో. ఇలా ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందనేటువంటి వార్త ఎట్ల శుభవార్త ఇది రాష్ట్రం రైతులకి? అది రెండు రోజుల కన్జంప్షన్ కూడా, రెండు రోజుల ఉపయోగాన్ని కూడా సరిపోదు ఈ రాష్ట్రం అంతా. షార్టేజ్ సంగతి ఏంది? నెల రోజుల నుంచి ఎదురు చూసే రైతుల సంగతి ఏంది?
ఇలా అదనైపోయిన తర్వాత పత్తికి కానీ, అదేవిధంగా మనకు మొక్కజొన్నకు కానీ, ప్యాడికి కానీ అదను దాటిన తర్వాత యూరియా ఉపయోగం ఎందుకు? ఇలా కడుపు నింపుకోవడానికి ఇస్తారా యూరియా? ఇవాళ పత్తి పంటలు పీకేసే పరిస్థితి వచ్చింది. ఇతర పంటలు కూడా ధ్వంసం చేసుకునే పరిస్థితికి మీరు నెడుతున్నారు రైతులను. ఎక్కడ కూడా నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యే సమీక్ష చేయడు నర్సంపేటలో, ఈ జిల్లాలో మంత్రులు సమీక్ష చేయరు, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి సమీక్ష చేయరు. ఎక్కడ కూడా వేల మంది రోజు ఇవాళ ఒక్కరోజు చూడండి, వరంగల్ జిల్లాలో, వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇవాళ దాదాపు నలభై వేల మంది రైతులు ఇవాళ రోడ్ల మీదకి వచ్చిండ్రు. ప్రతి సెంటర్లో ఐదు వందల వెయ్యి మంది రైతులు ఎదురు